Anganwadi సిబ్బందికి వేతనాల పెంపు, సంక్షేమ పథకాల అమలు కోరుతూ శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద Mahadharna. శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద Anganwadi సిబ్బంది భారీ స్థాయిలో ధర్నా నిర్వహించారు. వేతనాలు పెంచడం, పెండింగ్ బకాయిలు విడుదల చేయడం, సేవా నిబంధనల్లో మార్పులు చేయడం, అలాగే పిల్లల పోషణకు సంబంధించిన సంక్షేమ పథకాలను పూర్తిస్థాయిలో అమలు చేయాలి అంటూ వారు డిమాండ్ చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో అంగన్వాడీలకు లభిస్తున్న వేతనం తక్కువై జీవనోపాధి కష్టమవుతున్నదని ప్రభుత్వం తక్షణమే స్పందించాలని నిరసనకారులు కోరుతున్నారు. సేవలు అందిస్తున్న వారిని శాశ్వతీకరించాలని కూడా వారు డిమాండ్ చేశారు. ధర్నాకు పెద్ద సంఖ్యలో Anganwadi టీచర్లు, హెల్పర్లు హాజరై నినాదాలు చేస్తూ కలెక్టర్ ద్వారా తమ వినతిపత్రాన్ని ప్రభుత్వానికి అందజేశారు. ఉద్యమంలో పలు సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు.